ప్రార్థన.
అవును అవును, yes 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 yes, correct correct sir, ఖచ్చితంగా.
అంతకన్నా ఇంకేం.
రాయపాటి అరుణ గారు, సుజాత గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి మీద కూడా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది.
రైతులకి, మిర్చి రైతులకి మద్దతు ధర ప్రకటించలేదు అన్నప్పుడే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి యాజిటేషన్ చేయడంతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు.
ప్యాకేజీ రాలేదు బయట. మేడం సుజాత గారు ఒక్క నిమిషం, సుజాత గారు ఒక్క నిమిషం, మీరు ఒక్కరే కదా.
మరి వీళ్ళు చేసే కార్యక్రమాలన్నీ అలానే ఉన్నాయి కదండి.
కరెక్టే కరెక్టేనండి, ఆ రోజు ఏం జరిగిందో చూసాం. ఒక్క నిమిషం ఆగండి మేడం, మేడం ఆగండి మేడం, ప్లీజ్ మేడం.
చెప్పండి.
రాయపాటి అరుణ గారు, సో సుజాత గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏంటంటే పవన్ కళ్యాణ్ ప్యాకేజీ రాలేదు, అందుకని ఆయన బయటికి రావట్లేదు, ఆడేమో కొండ మీద ఏదో జరిగిపోయింది తిరుమల కొండ మీద అని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. సరే, అవుట్ ఆఫ్ the subject, కాకపోతే మీరు కంపల్సరీ వివరణ ఇవ్వాలి దాని మీద. సో ఏంటది, ఈ ప్యాకేజీ ఇస్తే కానీ ఇంకా పవన్ కళ్యాణ్ బయట రాలేదు, ఇంకా ఆ మాటలు ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు.
సార్, మీరు ఇక్కడ ఒక విషయం గమనించినట్లయితే 11 ఏళ్లుగా చిల్లిగవ్వ ఎవరి నుంచి రాంగ్ ఫండింగ్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఇస్తే మాస్ ఫండింగ్ ద్వారా ఎవరైనా క్రౌడ్ ఫండింగ్ ద్వారా మీరు స్వతహాగా నా పార్టీ నడపడానికి ఇవ్వండి, లేదంటే నేను కష్టపడి నా పార్టీ నడుపుకుంటానని చెప్పేసి సినిమాలు చేసి తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రజలకు పెట్టి పార్టీ నడిపినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఒక్కసారి అధికారం లేకపోతే నిన్న సిద్ధమయ్యాడు, ఇంకా కార్యకర్తలు డబ్బులు ఇవ్వండి లేదంటే నా పార్టీ నడపడం ఇబ్బందిగా ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నిన్న ప్రకటించారు. మీరు చూసినట్లయితే నాకు ఇది ఎట్లా ఉందంటే బిల్ గేట్స్ అసలు ఏమీ లేకుండా బందర్ బస్ స్టాండ్ లో బికార్లా కూర్చున్నాడు అని చెప్పేసి చెప్తే ఎట్లా ఎంత నమ్మశక్యంగా ఉండిద్దో, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పార్టీ నడపడానికి డబ్బులు లేవని చెప్పడం కూడా అంతే నమ్మశక్యంగా ఉంది మనందరికీ కూడా. ఈ విషయం క్లియర్ గా ఎవరు ప్యాకేజీలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎవరు అవినీతి సంపాదన మీద ఆధారపడి పార్టీని నడిపారు ఇప్పటి వరకు, ఇప్పుడు ఆ సంపాదన లేకపోతే ఎలాగ బజార్ను పడ్డారు, ఈ విషయం క్లియర్ గా అర్థమవుతుంది. ఫస్ట్ దీన్ని అర్థం చేసుకోమని చెప్పండి. ఇద్దరు నాయకుల మధ్య ఉన్నటువంటి సారూప్యత, ఇద్దరు నాయకుల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఒకసారి బేరీజు వేసుకొని చూసుకుంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి వ్యక్తిత్వం ఎలాంటిది అనేది క్లియర్ గా అర్థమైంది ఇక్కడ. రెండోది, తిరుపతి కొండ మీద జరిగినటువంటి నమాజ్ విషయం వచ్చినప్పటికీ సార్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఆయన వేరే ఎవరో హిందూ మతస్థులు అక్కడ గుడి దర్శనానికి వచ్చినప్పుడు వాళ్ళకి డ్రైవర్ గా వచ్చినటువంటి వ్యక్తి ఈయన. సహజంగా ఇప్పుడు మొన్న మేము కూడా ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళాము, నాతో పాటు డ్రైవర్ గా వచ్చిన అతను కూడా వేరే మతానికి సంబంధించినటువంటి అబ్బాయే, కానీ అది క్రైస్తవ మతానికి సంబంధించిన అబ్బాయి కాబట్టి అబ్బాయి సైలెంట్ గా బయట ఉన్నాడు అంతే తప్ప టెంపుల్లోకి రావడం కానీ ఏమి చేయలేదు. కాటేజీలోనే ఉన్నాడు మేము వచ్చేంత వరకు కూడా, బయటకి ఎక్కడికి రాలేదు, మాతో పాటు దర్శనానికి అట్లా ఏం తీసుకెళ్లలేదు, ఆ అబ్బాయి రాలేదు. అలాగే ఈయన పాపం ముస్లిం అనుకుంటాను, వాళ్ళకి టైంకి నమాజ్ చేసుకోవడం అనేది ఒక కాన్సెప్ట్ ఉండిద్ది కాబట్టి కొండ మీదకి వేరే వాళ్ళతో డ్రైవర్ గా అతను వృత్తిరీత్యా వెళ్ళాడు కాబట్టి అతను ఆ టైంకి అక్కడ నమాజ్ చేసుకున్నాడు అని చెప్పేసి తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు కూడా. దాంట్లో ఎక్కడా వీళ్ళు క్వశ్చన్ చేయడానికి ఛాన్సే లేదు, అది ఎక్కడ తప్పు కూడా కాదు, తప్పని నేను అనట్లేదు అసలు. క్లియర్ గా డ్రైవర్ గా వృత్తిరీత్యా వెళ్ళాడు కాబట్టి అతని మతాన్ని అతను ఫాలో అయ్యాడు. దాన్ని ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుంది, దాని మీద ఎలా యాక్షన్ ఉంటుంది, ఫర్దర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి, ఇట్లాంటివి జరగకుండా అనేది ప్రభుత్వం తీసుకునే నిర్ణయం దాన్ని క్లియర్ గా. దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని తప్పు పట్టడానికి కానివ్వండి, లేదంటే ఈవిడొచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఆ విషయంలో స్పందించలేదని అడగడానికి కానివ్వండి, అసలు క్రైస్తవులు డైరెక్ట్ గా క్రైస్తవ మతాన్ని ఫాలో అయ్యే వాళ్ళు టీటీడీలు ఉద్యోగులుగా పెట్టి క్రైస్తవ మతాన్ని ప్రచారం చేయించినటువంటి YCP పార్టీకి ప్రతినిధిగా వచ్చి కూర్చున్న ఆవిడ వచ్చి మమ్మల్ని ప్రశ్నించడం నిజంగానే గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిచ్చినట్టుందండి బాబు.
క్రాంతిలాస్ గారు సంబంధించిన
ఫస్ట్ ఆ విషయం తెలుసుకోమని చెప్పండి
ఒకటి అమ్మా, ఎవరమ్మా అక్కడ
క్రాంతి గారు,
ఓకే,
క్రైస్తవ మతం ప్రచారం చేసింది?
సుజాత గారు ఒక నిమిషం ఆగండి. అమరణ
నోటి అది నోరా తాటి మట్ట, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా?
ఒక్క నిమిషం చెప్పండి, ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సుజాత గారు.
నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? నీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా?
మేడం. ఇందాకటి నుంచి చాలా పరిధులు దాటి మాట్లాడుతున్నారు.
నోరాది తాటి మట్ట.
నేను కేవలం నా పార్టీ లైన్ దాటకూడదన్న కాన్సెప్ట్ లోనే మీకు రెస్పెక్ట్ ఇస్తున్నా.
నీకు ఏది నోటికి ఇష్టం వచ్చినట్టు అబద్ధం, ఏది నోటికి వస్తే అది మాట్లాడేయడమేనా?
ఆ విషయం మీరు అర్థం చేసుకుంటే చాలా బెటర్ అనుకుంటా.
రాజు గారు ఒకసారి ఇవ్వండి సబ్మిషన్.
నేను మాత్రం
ఏది
అలా కాదు సుజాత గారు
దాటాను
నోటికి వస్తే అది
కొంచెం మాట్లాడేటప్పుడు
లైన్ అంటే మీరు చెవుల్లో ఏదో ఒకటి అడ్డం పెట్టుకోవాల్సి వస్తుంది, గుర్తు పెట్టుకోండి.
మాట్లాడేయడమేనా? ఈ రోజు వీడియో క్లియర్ గా చూపిస్తాను నీకు. ముస్లింలు ఎవరైతే నమాజ్ చేస్తున్నారో,
ఏంటి చూపించేది?
ఓకే
ఏదైతే
ఏంటి చూపించేది?
ఒక్క నిమిషం సుజాత గారు,
తమలపాకులు దెబ్బలు కొడుతున్నావు కదా, నువ్వు ఒక డ్రైవర్ గురించి
ఏంటండి చూపించేది?
ఓకే
చెప్తున్నావు కదా, ఆ డ్రైవర్ ని తీసుకొచ్చినటువంటి నువ్వు అసలు మత కల్లోలం లేపడానికి నువ్వే తీసిపోయి ఉంటావు, నువ్వే తీసిపోయి ఉంటావు,
ఏం చూపిస్తారు మీరు నాకు? ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా ప్యానెల్లో?
సుజాత గారు ఒక్క నిమిషం
రాజు గారు సబ్మిషన్ ఇవ్వండి.
నువ్వే
మేడం, ఒక్క
ఎలాంటి
తీసిపోయి ఉంటావు.
నిమిషం. కేఎస్ ప్రసాద్ గారు ఏదో చెప్తారట, ఒక్క నిమిషం.
యాటిట్యూడ్ తో పదజాలం వాడుతున్నారు అర్థమవుతుంది మీకు ప్యానెల్లో?
నువ్వు కావాలని ఇంటెన్షనల్ గా తీసిపోయి ఉంటావు.
అదే అదే అర్థం అవుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో వివాదం సృష్టించడానికి తీసుకుని ఉంటావు.
సుజాత గారు ఉండండి మేడం. విమర్శలు కాదు మేడం, వాస్తవాలు మాట్లాడుకుని సబ్జెక్టు మాట్లాడండి, ఇవన్నీ ఎందుకు?
ఎవరండి వాస్తవాలు?
మీ దగ్గర మ్యూట్ చేసి
ప్రసాద్ గారు మాట్లాడండి.
ఆమె వాస్తవాలు చెప్తుందా?
చేయండి సార్.
ఎవరు
ప్రసాద్ గారు ఏదో
Sir first of
investigation
చెప్తారంటే ఒక్క నిమిషం
all
చేస్తున్నారు?
ఆగండి మేడం.
నీ దగ్గర ఏమైనా డేటా ఉందో చెప్పు.
సుజాత గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయడమేనా?
మీ దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడండి మేడం, క్రాస్ టాక్ వద్దండి.
ఇష్టం వచ్చినట్టు ఊగిపోవడం కాదు, అతను ఉంటే చూపించు.
సుజాత గారు, సుజాత గారు వినిపిస్తుందా నా మాట? మీకు వినిపిస్తుంది? ఒక్క నిమిషం ఆగండి, సబ్జెక్టు మాట్లాడుకుందాం మేడం, ఒక్క నిమిషం ఆగండి. కేఎస్ ప్రసాద్ గారు చెప్పండి మీరు ఏదో ఒక.
ఏం సబ్జెక్ట్ అంటే ఆమె ఏం సబ్జెక్ట్ చెప్తుంది?
sir మనది ఫస్ట్ ఆఫ్ ఆల్ లౌకిక దేశం,
క్రిస్టియన్లు ఎవరికి నువ్వు ఎంప్లాయ్ చేశారు?
సుజాత గారు ఆగండి మేడం,
మత స్వేచ్ఛ ఉంది
నోటికి ఎంత ఇష్టం వస్తే అంత, ఎంత ఇష్టపడితే అంత మాట్లాడేయడమేనా? ఎక్కడ చూడు ఒకటే ఉపన్యాసం చెప్తుంది, ఒకటే అబద్ధాలు చెప్తుంది.
మేడం ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. సార్ మాట్లాడండి,
ఏ డిబేట్ లో
సార్. ఒకటి చెప్తున్నాను
ఒక్క నిమిషం ఆగండి సుజాత గారు.
కూర్చున్నా కానీ ఒకటే ఉపన్యాసం, అందులో రియాలిటీ ఉండదు, పాడు ఉండదు.
మీ ఇద్దరికి గొడవ ఉంటే బయట చూసుకోండి. ఒక్క నిమిషం ఆగండి మేడం, ఒక్క నిమిషం ఆగండి సుజాత గారు ప్లీజ్ ఆగండి.
పడండి బాబా, ప్యానెల్ తప్ప ఎప్పుడు చూడండి నేను ఆవిడ.
కేఎస్ ప్రసాద్ గారు మాట్లాడండి ప్లీజ్
మీరు మరీ దారుణంగా, నేను ఎవరితో గొడవలు గట్రా పడండి బాబు.
చెప్పండి.
సార్, ఒక నిమిషం Sir.
మేడం. Okay okay.
భారత